ఆప్ అధినేత ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కుమార్తె హర్షిత కేజ్రీవాల్ వివాహం జరిగింది. ఢిల్లీలోని షాంగ్రీలా హోటల్లో హర్షిత కేజ్రీవాల్, సంభవ్ జైన్ ఒకటయ్యారు. ఇరు కుటుంబ సభ్యులు, బంధువుల మధ్య హర్షిత జైన్ వివాహం సింపుల్గా జరిగింది. నిన్న ఢిల్లీలోని షాంగ్రీలా హోటల్లో మెహందీ, ఇతర కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి పరిమిత సంఖ్యలో మాత్రమే బంధువులు హాజరయ్యారు. హర్షిత కేజ్రీవాల్, సంభవ్ జైన్ల రిసెప్షన్ కార్యక్రమం ఏప్రిల్ 20న నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయంపై మరిన్ని అప్డేట్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
చందు, దాదాపు కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ కూతురు హర్షిత కేజ్రీవాల్ వివాహ వేడుకలు ముగిశాయి. దాదాపు ఈ వేడుకలు ముఖ్యంగా పెళ్లి వేడుకలకు సంబంధించింది. నిన్న ఏదైతే షాంగ్రిలా హోటల్ కి సంబంధించినట్టు హోటల్లో రిసెప్షన్ అంటే ఇక్కడ ఎంగేజ్మెంట్ కి సంబంధించినటువంటి ఒక చిన్న ఫంక్షన్ చేశారు. అయితే ఎక్కడా కూడా ఒక మీడియాకు కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ లేకుండా జాగ్రత్త పడ్డారు. ఈ ముఖ్యమైనటువంటి వాళ్ళకు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కీలక నేతలు దీనికి అటెండ్ అయ్యారు. తర్వాత ఇరువురు ఎవరైతే హర్షిత సంబంధించినటువంటి ఇక్కడ వివాహ వేడుకలకు సంబంధించింది ఎవరైతే వివాహానికి సంబంధించినటువంటి సంభవ్ జైన్ ఐఐటి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతడు హర్షితకు కూడా క్లాస్మేట్. ఇద్దరు కూడా గత కొన్ని సంవత్సరాలుగా కలిసి చదువుకుంటున్నారు. ముఖ్యంగా తను కొన్ని రోజుల క్రితమే కూడా ఒక సాఫ్ట్వేర్ అంటే సంబంధించినటువంటి కన్సల్టెంట్లు కూడా ఇద్దరు కలిసి భాగస్వామ్యం కలిసి ఒకటి వ్యాపారాన్ని కూడా ప్రారంభించారన్నటువంటి సమాచారం అందుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే వివాహ వేడుకలు మాత్రం చాలా గోప్యంగా మాత్రం నిర్వహిస్తున్నారు. నిన్న జరిగినటువంటి ఏదైతే ఎంగేజ్మెంట్ కు సంబంధించింది అనుకోవచ్చు. మరి రాత్రి చిన్న సంగీత కార్యక్రమం అంటే సంగీత కార్యక్రమం వచ్చేసేసి ఎవరైతే హర్షితకు అత్తగారి లేనటువంటి సంభవ్ జైన్ ఉన్నటువంటి కపర్తాల ఉన్నటువంటి హౌస్ కు సంబంధించినటువంటి అక్కడ మాత్రమే చాలా కొంతమంది ఒక 50 మంది అతిథుల మధ్యనే ఈ యొక్క వేడుకలు నిర్వహించారు. ఎవరిని కూడా బయట వాళ్ళని ఇన్వైట్ చేయలేదు అన్నటువంటిది మాత్రమే ఇక్కడ తెలుస్తుంది. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితం ఏదైతే వివాహ వేడుకల్లో కూడా చాలా అతి కొద్ది సమక్షంలో మాత్రమే ఈ వేడుకలు ముగిశాయి. అయితే దీనికి సంబంధించినటువంటిది అతిషి మాత్రం నిన్న మనకు ఈ కార్యక్రమంలో ఎక్కడా కూడా కనపడలేదు అన్నటువంటిది మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది దగ్గరి వ్యక్తులు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో మనకు ముఖ్యంగా ఏదైతే ఎంగేజ్మెంట్ కి సంబంధించినటువంటి కార్యక్రమంలో మనకు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కీలక వ్యక్తుల్లో ఇక్కడ కేజ్రీవాల్, తర్వాత సునీత కేజ్రీవాల్ కి సంబంధించినటువంటి డాన్స్ వీడియోస్ అంతా కూడా కొన్ని ఇప్పుడు అంటే నిన్నటి నుంచి గోప్యంగా ఉంచారు. ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని బయటికి సోషల్ మీడియా వేదిక కూడా కొంత వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఏదైతే మనకు పంజాబ్ ముఖ్యమంత్రి సంబంధించినటువంటి వీళ్ళు, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి మనీష్ సిసోడియా, వీరు మాత్రమే ఇక్కడ మనకి వేడుకల్లో కీలకంగా పాల్గొన్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమానికి మాత్రం కొంతమంది బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళను మీడియా ముఖ్యంగా ఎవరినైనా ఆహ్వానించిందా అని అడిగితే బీజేపీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఆహ్వానించలేదు ముఖ్యంగా. బట్ ఇదొక వారి పర్సనల్ ఈవెంట్, దానికి ఎటువంటి కామెంట్ చెయ్యమంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం మాత్రము చాలా గోప్యంగా, చాలా ఎవరికి తెలియకుండా ఒక పర్సనల్ ఈవెంట్ లాగానే మొత్తం జరిగింది. దాదాపు మహా అంటే ఒక 100 మంది అతిథుల మధ్యలో మాత్రమే కొద్దిసేపటి క్రితమే వేడుకలు ముగిశాయి. అయితే ఇక్కడ నిన్న జరిగినటువంటి సంగ్రీలా హోటల్లో కూడా వీరు హర్షిత కేజ్రీవాల్ తర్వాత సంభవ్ జైన్ పేరు మాత్రమే అక్కడ హోటల్లో రాయడం జరిగింది. కానీ అటు సంభవ్ జైన్ పేరెంట్స్ వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ లీక్ కాలేదు. అంత సీక్రెట్ గా ఈ వివాహ వేడుకలు జరిగాయన్నది మాత్రం ఇక్కడ చెప్పవచ్చు. దాదాపు మనకు ముఖ్యమైనటువంటి అతిథులు మాత్రం చాలా కొద్ది మంది సమక్షంలోనే ముగిసింది. Chandu.
Right Kala, thank you for the updates.